రోజు అయితే ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరితో తీశారు కదా, సో మనతో కూడా తీయిందాం. ఇందులో ఎవరున్నారు, ఏ సీఎం అయితే వస్తాడు, ప్రకృతి ఎవరిని ఎక్కువసారి పిలుస్తుందో చూద్దాం. కేఏపాల్ పేర్లు అయితే 2 సార్లు వస్తుంది వాటికి. సో చూద్దాం. నీకు ఎవరంటే ఇష్టం బ్రో?
నాకు చంద్రబాబు అంటే ఇష్టం, ఆయన్ని సీఎం రావాలని కోరుకుంటున్నాను.
మీది ఓకే, మీ పేరేంటి, మీ దేవురు?
నా పేరు దుర్గా ప్రసాద్, చోడవరం నియోజకవర్గం.
ఓకే
మాది అక్కడ చోడవరం నియోజకవర్గం, రావికొంత మండలం, టిఆర్జపురం విలేజ్.
సరే, మీరు చంద్రబాబు వస్తలేదో ఒకసారి చెక్ చేద్దాం. సో తీయండి.
నేను ఆల్రెడీ ఒకసారి తీశాను. నేను తీసినప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వచ్చారు. ఆ విషయం నాకు తెలిసిందే. నేను మళ్ళీ చంద్రబాబు రావాలని కోరుకుంటాను. చీటీలు కూడా.
సరే చూద్దాం, తీయండి. మీరు ముందు తీసింది కూడా పెడతాను, no problem.
Okay, thank you.
So కెమెరాకి చూపించండి, మీరు చూడకండి ఫస్ట్, అప్పుడు చీట్ చేయడం కావాలి. ఇంకా ఒకసారి ఇప్పుడు మీరు చూడండి,
Chandrababu Naidu గారు
చూడండి. సో chandrababu naidu గారు, సో హానెస్ట్గా ప్రకృతి దీనికి సహకరించింది. సో ఇప్పుడు చెప్పండి, ఎందుకు రావాలి chandrababu naidu గారు? ఇప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? చంద్రబాబు నాయుడు రిటైర్ అయిపోయాడు అంటున్నారు కొంతమంది.
రిటైర్ అయిపోయినా ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నాం jagan పరిపాలన ఎలాగుందా అనేది ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్నాం. చూసిన దాన్ని బట్టి మనం జనం ఓటింగ్ కానీ ఇది దాన్ని బట్టి మనం ఎవరు గెలుస్తారని తెలుస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఎలా ఓటింగ్ ఎలా పడింది, నాకు తెలిసి ఇదే రికార్డు. ఇప్పటికి 88 మిలియన్ సంథింగ్ ఎంతవరకు ఓటింగ్ పడింది. ఇప్పటి వరకు ఏ ఎలక్షన్ కూడా 80% వరకు ఇప్పటి వరకు ఏ ఎలక్షన్లోని పడలేదు.
80% దాకా పడిందండి. అవును, ఓకే
ఈ ఎలక్షన్కే ఫస్ట్ టైము పడింది అనమాట ఇది.
ఓకే.
కానీ ఇప్పుడు మన jagan చేసే అరాచకాలు ఇవన్నీ మనం చూస్తున్నది కదా. ఇప్పుడు ముగ్గురు కలిశారు, మూడు పార్టీలకి కూటమి ఏర్పడింది అంటే అది ఆ jagan నచ్చకే jagan అలా.
కూటమి ఏర్పడేది.
నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు ఒకసారి jagan గారు కూడా జనసేన గురించి జనసేన కలిసారని అడిగారు ఒకసారి ఇంతకుముందు ఆల్రెడీ. కానీ అప్పుడు అలా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోలేదు. ఆయన
పవన్ విడిపోయి మళ్ళీ కలవడానికి చంద్రబాబు నాయుడు ఎందుకు?
మంచి చూసి వస్తారండి, ఏమైనా చెడు చూసి ఎప్పుడు ఇదిగా వెళ్ళరు కదండి, మంచిని చూస్తే ఎప్పుడు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా నియోజకవర్గం చూసుకోండి, తర్వాత మన చోడవరం నియోజకవర్గం, నర్సీపట్నం నియోజకవర్గం మీ ఆల్రెడీ విని ఉంటారు. మా చోడవరం నియోజకవర్గంలో 100 అంటే 99% చెప్తాను, దగ్గర దగ్గర 30,000 మెజారిటీతో కేఎస్ఎన్ఎస్ రాజు గారు గెలుస్తారండి.
అపోనెంట్ ఎవరు అక్కడ? Ysrcp.
ఆపోనెంట్కి కర్ణ ధర్మశ్రీ గారు. ఆయన కనీసం తెలియదు ఎవరికి కూడా.
Okay okay okay.
ఆయన ఇప్పుడు ఆయన ఇప్పటివరకైతే ఎవరికి తెలియదు కూడా.
అంటే కొంతమందిని మార్చి పెట్టడం వల్ల తెలీదు.
ఆయన లాస్ట్ టైం ఆయన నించున్నారు, ఇప్పుడు ఆయన నించున్నారు తెలియదు.
ఓకే ఓకే.
అసలు మా సైడ్ అసలు డెవలపింగ్ అని ఏమీ లేదండి. అసలు
మరి తెలియదు అంటున్నారు, లాస్ట్ టైం ఎలా గెలిచారు?
లాస్ట్ టైం jagan చూసారు, ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే ఆయన చూసి ఎప్పుడు నేను చెప్తున్నాను ఆనెస్ట్గా, jagan చూసేస్తారు తప్ప అక్కడ ఉన్న క్యాండిడేట్ బట్టి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు కూడా అలా ఏరైనా గ్యారంటీ ఏంటి?
ఇప్పుడు అందుకే కదా క్యాండిడేట్ చేంజ్ చేస్తాడు. ఇప్పుడు అమర్నాథ్ గారు ఉన్నారు, ఆయన ఎక్కడ అనకాపల్లి ఉండాలి, ఎందుకు ఆయన గాజువాకలు వేశారు.
అవును అవును
ఇప్పుడు ఎందుకు ఆయన అక్కడ సరిగా ఇది అవ్వకే కదా ఆయన అక్కడ మళ్ళీ అక్కడ మార్చారు, మళ్ళీ గాజువాకలో కూడా ఆయన ఓడిపోతారు, ఇది మాత్రం తెలిసింది.
అవునవును. సో
అక్కడ పల్లా శ్రీనివాసరావు గారు గెలుస్తారు, అది మాత్రం ఉంది. మన బూడి ముత్యాలు గారు ఉన్నారు, ఎక్కడ ఈయన ముందు బానుగుల్లో నించున్నారు ఈయన ఇంతకు ముందు.
ఓకే
ఇప్పుడు ఏమైంది, మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీట్ చేంజ్ చేసి ఇక్కడ మన అనకాపల్లి ఎంపీగా ఇచ్చారన్నమాట. మన సీఎం రామ్ అపోనెంట్గా ఈయన నించున్నారన్నమాట.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు చదువుతున్నారా లేకపోతే జాబ్ చేస్తున్నారా?
ఇలా నేను జాబ్ చేస్తాను. నేను ప్రజెంట్ డెక్కన్ ఫైన్ కెమికల్స్ చేస్తాను, జూనియర్ ఇంజనీర్ చేస్తాను.
జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న యూత్కి పాలిటిక్స్ తెలుసుకోవడం ఇంపార్టెంటే కదా?
పాలిటిక్స్ అంటే
అంటే ఇప్పుడు మనం తెలుసుకునే నాలెడ్జ్ ప్రకారం ఎవరు సీఎం ఉన్నారు, ఏం చేయబోతున్నారు, ఏం చేస్తున్నారు అని తెలుసుకోవడం అవసరమా లేదా?
తెలుసుకోవడం అవసరం ఎందుకు అని అంటే ఇప్పుడు నాకు నెక్స్ట్ ఫ్యూచర్ గురించి మనకి ఇంపార్టెంట్. నేనంటే ఓకే కొంచెం వరకు నేను కొంచెం సెటిల్ అయిపోయాం.
సెటిల్ అయిపోయాం.
నెక్స్ట్ ఇంకా మా తమ్ముడు ఉన్నాడు. ఇప్పుడు మా తమ్ముడు బీటెక్ కంప్లీట్ చేశాడు. తను ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఇప్పుడు బీటెక్ అయిపోయింది అయ్యింది. తర్వాత ఇప్పుడు విజయవాడ బ్యాంక్ కోచింగ్కి వెళ్ళాడు. ఇంకా ఉన్నాడు. ఇంకా మా ఫ్రెండ్స్ నాతో నేను బీటెక్ రిలీవ్ అయిన ఫ్రెండ్స్లో ఆల్మోస్ట్ నేను 2019 బీటెక్ రిలీవ్ అయ్యాను. 2015 2019 batch relieved. నేను 19 రిలీవ్ అవగానే హైదరాబాద్ వెళ్ళిపోయాను.
ప్లేస్మెంట్.
ప్లేస్మెంట్ ఉంటుంది, హైదరాబాద్ సాఫ్ట్వేర్ కోచింగ్ వెళ్ళాను.
ఓకే
అట్లీస్ట్ అలా ట్రై చేశాను. కరోనా అప్పుడు కరోనా టైం అన్నమాట. కరోనా టైం ఇంక ఇంటికి వచ్చేసాను అనమాట.
ఓకే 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 ఓకే.
సో ఇలా అప్పుడు నాతో
So ఫ్యూచర్ కోసం భయపడకుండా ఉండాలంటే మనం డెఫినెట్గా అవేర్నెస్ ఉండాలి పాలిటిక్స్ మీద అని అంటున్నారు.
అంటే అవేర్నెస్ ఉండాలి, అంతే ఉండాలి అంతే.
సో మీరు డైలీ ఫాలో అవుతారు పాలిటిక్స్ని, న్యూస్ అది ఫాలో అవుతారా?
డైలీ ఫాలో లేదన్నా ఫాలో అవుతాను. కానీ 40 years నుంచి మేము ఈ Tdp నాయకత్వంలో ఉండాలని ఇప్పుడు మంచి Tdp నాయకత్వం మంచి జరుగుతుంది అన్న, అది
సో చూద్దాం ఎంత ఓటింగ్ వస్తుందో. సో మీరు అనుకున్నట్టు ఎవరు సీఎం అవుతారో చూద్దాం.
చూద్దాం.
Thank you అన్న, thank you so much.
Thank you.